Hello people, welcome to Haveda vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన శ్రీకాకుళంలో ఉన్న కుంచల్పుర కుంచల కురమపేట అమ్మవారి దగ్గర ఉన్న శ్రీ డిలైట్ స్టోర్ అక్కడికైతే వచ్చేసాము. చూడొచ్చు, ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ గాజులు, క్లిప్స్ అన్నీ ఉన్నాయండి. అమ్మాయిలు మీకే ఇది, మీకు ఏం కావాలన్నా ఇక్కడ వచ్చి చూడొచ్చు. ఈ స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఎవరైనా సరే మన శ్రీకాకుళం వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి. ఇక్కడైతే బ్యాంగిల్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తున్నాను, నేను కొన్నానండి, అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే వచ్చి చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బ్యూటిషియన్ కాబట్టి మీకు హెయిర్ కట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. అండ్ లే పేలు కూడా ఉంటాయి కదండి, పేలు ఎవరికైనా ఉంటే ఆ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. బాగా చేస్తుంది ఈమె, ఈ అక్క అయితే బాగా చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, క్లిప్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ ఈ రింగ్స్ కూడా ఉన్నాయి, ఫింగర్ రింగ్స్ ఉన్నాయండి, గోల్డ్ లాగే ఉన్నాయండి బాబు. ఈ రింగ్స్ అయితే మాత్రం నిజంగా గోల్డ్ లానే ఉన్నాయి. చూడండి, బుట్టలు కూడా ఎంత బాగున్నాయో. అండ్ నల్ల పూసలు ఎంత క్యూట్గా ఉన్నాయి కదండి. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి రండి, విజిట్ చేయండి. చూడొచ్చు ఫ్రెండ్స్. మీకు ఎవరు ఈగో అండి, బుల్లి బుల్లి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్ అండి. చూడొచ్చు ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి అన్నమాట ear rings. Different different collection అయితే ఈమె దగ్గర ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ ఒకసారి వచ్చి చూసుకోండి. Thanks for watching. Please subscribe my channel. Bye.